బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం నిన్న ప్రకటించినటువంటి నామినేటెడ్ పదవులకు సంబంధించి కొంతమంది నేతల వద్ద అయితే అసంతృప్తి అయితే వ్యక్తమవుతున్నట్లయితే కనపడతా ఉంది. అయితే దాదాపు ఇరవై మంది సభ్యుల్ని కార్పొరేషన్ చైర్మన్గా నిర్మించారు. ఇరవై కార్పొరేషన్లకి చైర్మన్ నియమించిన క్రమంలో ముగ్గురు జనసేన పార్టీకి సంబంధించిన వారు, అదేవిధంగా మరొకరికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చారు. మరొక పదహారు కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. అయితే అదేవిధంగా వీరితో పాటు ఆ కార్పొరేషన్ కింద మెంబర్లను కూడా నియమించారు. అయితే రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందినటువంటి టీడీపీ సీనియర్ నేత పంతగాని నరసింహప్రసాద్ అయితే ఆయనకి ఇచ్చినటువంటి పదవి మీద అయితే అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే A P urban finance and infrastructure development corporation కింద ఆయన ఒక సాధారణ మెంబర్గా కూటమి ప్రభుత్వం నియమించింది. అయితే తాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందినప్పటికీ కూడా ఐదు సంవత్సరాల పాటు నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉన్నానని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గం తీసుకోగా తను టికెట్ త్యాగం చేసి అభ్యర్థి గెలుపుకి పోరాటం చేశానని, అదేవిధంగా గత ఐదేళ్ల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ సాంస్కృతిక విభాగ అధ్యక్షుడిగా ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలను పెద్ద ఎత్తున సాంస్కృతిక రూపంలో ఆయన ప్రజలకు వివరించారని, అలాంటి తనకి ఈ పదవి ఇవ్వటం వల్ల తన నియోజకవర్గంలో తను నమ్ముకున్నటువంటి అనుచరులకు కానీ, అదేవిధంగా తన సామాజిక వర్గం సంబంధించినటువంటి వారికి ఎవరికి కూడా మేలు చేసే అవకాశం లేకుండా పోయిందనేటువంటి ఒక అసంతృప్తి అయితే వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. సున్నితంగా ఆయనకు తనకిచ్చినటువంటి కార్పొరేషన్ మెంబర్ని తిరస్కరించి తన పార్టీలను కొనసాగుతానని, పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానంటూ అటు టీడీపీ అధినేత చంద్రబాబుకి, అదేవిధంగా నారా లోకేష్కి ఆయన ఒక లేఖను కూడా పంపినట్టు తెలుస్తూ ఉంది. అయితే మరి టీడీపీ అధిష్టానం పంతగాని నరసింహప్రసాద్కి సంబంధించి ఏ విధమైనటువంటి మరి రియాక్షన్ ఉండబోతోంది? ఆయన సర్వీస్ను గుర్తించి బహుశా ఆయనకి రానున్నటువంటి కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో మరి కొన్ని కార్పొరేషన్లు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటిలో ఏమైనా స్థానం కల్పిస్తుందా అనేటువంటి అంశాలు అయితే ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి అంశం అంశం చెప్పుకోవచ్చు. అదేవిధంగా నరసింహప్రసాద్ మామయ్య ఎవరైతే ఉన్నారో ఆయన చిత్తూరుకి రెండుసార్లు ఎంపీగా కూడా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీలో టీడీపీ అధినేత చంద్రబాబుకి అత్యంత సన్నిహితుడని చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు పర్యాయాలు చిత్తూరుకి ఎంపీగా పనిచేసినటువంటి టీడీపీ సీనియర్ నేత నారమల్లి శివప్రసాద్ అల్లుడే పంతగాని నరసింహప్రసాద్. అలాంటి పంతగాని నరసింహప్రసాద్ తన మామయ్య రాజకీయ వారసుడిగా ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారని చెప్పుకోవచ్చు. అయితే నరసింహప్రసాద్ ఏదైతే రైల్వే కోడూరికి నరసింహప్రసాద్ రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందిన దగ్గర నుంచి కూడా ప్రజలకి అందుబాటులో ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాంటి తనకి తెలుగుదేశం అధిష్టానం దగ్గర నుంచి తనకి ఇచ్చినటువంటి పదవి ఏదైతే ఉందో కేవలం ఒక కార్పొరేషన్ మెంబరుగా తను నియమించిన నేపథ్యంలో తన సామాజిక వర్గాన్ని కూడా తను మేలు చేయలేనని, అదేవిధంగా మిగతా సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి తనను నమ్ముకున్న వారికి కూడా మేలు చేసే అవకాశం లేనందువల్ల ఆ పదవినైతే ఆయన సున్నితంగా తిరస్కరించారని చెప్పొచ్చు.